Hello everyone, welcome to R K tutorial. Friends, మనకి ఏపీపీఎస్సి గ్రూప్ టూకి సంబంధించి ఒక ముఖ్యమైనటువంటి ప్రకటన చేయడం జరిగింది ఏపీపీఎస్సి వెబ్సైట్లో అఫీషియల్గా. ఓకేనా? మరి అంతేకాకుండా ఇరవై ఆరు జిల్లాలలో పరీక్షల ఏర్పాట్లకు సంబంధించిన చర్యలు కూడా తీసుకుంటున్నట్లుగా తెలియజేశారు. ఓకేనా? అంతేకాకుండా ఫ్రెండ్స్, ఒక ముఖ్యమైనటువంటి అంశం అయితే మీ అందరికీ కూడా చెప్పాలండి. ఏంటంటే ఇటీవల ఏపీపీఎస్సి బోర్డు మెంబర్ అయినటువంటి పరిగె సుధీర్ గారు మరి APPSC exam prelims group two ఎగ్జామ్ని ఫిబ్రవరి ఇరవై ఐదున హండ్రెడ్ పర్సెంట్ కండక్ట్ చేస్తాము అని చెప్పేసి మనకు వెబ్ నోట్ అయితే విడుదల చేయడం జరిగింది ట్విట్టర్ వేదికగా. సో కొన్ని కారణాల వల్ల దాన్ని వెబ్సైట్లో అయితే ఏపీపీఎస్సి వెబ్సైట్లో అప్డేట్ చేయలేదు. సో ఎందుకో తెలియదు, బట్ అదైతే అఫీషియల్, ఎందుకంటే బోర్డు మెంబర్ కాబట్టి. దీన్ని చూసి చాలామంది కొంతమంది చాలామంది అంటే కొంతమంది మన ఛానల్కి వచ్చేసి సో ఇది మీరే క్రియేట్ చేశారు, ఈ మీరే ఈ యూట్యూబ్ ఛానల్ వేదికగానే మరి ఫిబ్రవరి ఇరవై ఐదవ తారీఖున ఎగ్జామ్ అని ఒక వెబ్ వెబ్ నోట్ని మీరే ఫేక్ నోట్ క్రియేట్ చేశారు అంటూ సో చాలామంది అయితే కామెంట్స్ రూపంలో తెలియజేస్తున్నారు. సో మీ అందరికీ కూడా చెప్పేది ఒకటే అండి, మీ యొక్క భ్రమ నుండి బయటకు రండి. ఓకేనా? ఫిబ్రవరి ఇరవై ఐదవ తారీఖు హండ్రెడ్ పర్సెంట్ ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయబోతున్నట్లుగా అధికారికంగా ప్రకటించింది. ఓకేనా? సో సో ఓకే, అంటే ట్విట్టర్లో సుధీర్ సుధీర్ గారు ప్రకటించింది పక్కన పెట్టేయండి. ఓకేనా? సో అది వెబ్ అఫీషియల్గా వెబ్సైట్లో రాలేదు అని అనుకుందాం. అయితే ఈరోజు అప్డేట్ చేసినటువంటి అఫీషియల్ వెబ్ నోట్లో కూడా ఎగ్జామ్ డేట్స్ అనేవి ప్రకటించారు. ఒకసారి చూద్దామండి క్లియర్గా. ఓకేనా? ఫేక్ అంటూ ఎలాంటి అంశాన్ని మన ఛానల్లో ప్రకటించడం అనేది ఉండదండి. ఏదైనా అఫీషియల్గా మనకు వివరాలు అందితేనే దాని గురించి చెప్పడం జరుగుతుంది. ఓకే, సో గైస్, ఇది ఏపీపీఎస్సి అఫీషియల్ వెబ్సైట్ అండి. సో మనం ఎంటర్ అవ్వగానే ఇక్కడ మనకి నోటిఫికేషన్స్ అయితే I mean latest updates అయితే కనిపిస్తాయి. చూడండి, attention tender web note for C C T V installa installation and operation maintenance అంటూ తెలియజేశారు కదా. దీనిపైన సింపుల్గా క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీకైతే ఒక వెబ్ నోట్ అయితే ఓపెన్ అవుతుంది. దీనిపైన క్లిక్ చేయండి. సింపుల్గా క్లిక్ చేయగానే మనకు ఇలా ఓపెన్ అవుతుందండి. Andhra Pradesh Public Service Commission Vijayawada. Okay, it is hereby informed that the tenders are invited from bidders for supply installation and operation or maintenance of C C T V and surveillance on hire basis. అంటే సో మాకు సీసీటీవీ ప్లస్ సర్వైలెన్స్ కెమెరాలకు గాను బిడ్స్ అయితే మేము ఆహ్వానిస్తున్నాము మరి పరీక్షలు నిర్వహించడానికి అంటూ తెలియజేశారు. ఓకేనా?
సో ఎప్పుడండి ఇక్కడ చూడండి, Andhra Pradesh for group two examination to be held on twenty fifth February twenty twenty four, ఇరవై ఐదు ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగున ఎగ్జామ్ కండక్ట్ చేయడానికి సీసీటీవీలు మాకు కావాలి అంటూ క్లియర్గా మెన్షన్ చేయడం అయితే జరిగింది. సో ఇంతకంటే ఇంకేం కావాలండి, ఎగ్జామ్ డేట్ అన్నట్టే కదా. ఇది కూడా నేనైతే క్రియేట్ చేయలేదు, మీ ముందే అఫీషియల్ వెబ్సైట్ నుంచి అయితే డౌన్లోడ్ చేశాను. ఓకేనా? చాలామందికి తెలుసు ఇవి కరెక్టే అని, కానీ మరి కావాలని మరి అబ్యూసివ్ కామెంట్స్ పెడుతున్నారా అనేది అర్థం కావట్లేదు మన ఛానల్లో. సో ఎనీవే నేను అవైతే పట్టించుకోనండి. ఓకే, మీరు ఎంత ఎన్ని కామెంట్స్ అయినా పెట్టుకోండి. ఒకటి ఒకటి ఒకసారి రెండు సార్లు చూస్తాను, కంప్లీట్గా యూజర్ని హైడ్ చేయడం అయితే జరుగుతుంది. ఇంకోసారి మన ఛానల్ కూడా కనిపించదు వాళ్ళకి. ఓకేనా? ఒకటి రెండు సార్లు చూస్తాను అంతే, బట్ రియాక్ట్ అయితే అవ్వను. సో గైస్, ఇది అప్డేట్. సో మీకు అంటే మీకు ఎందుకు చెప్తున్నానంటే ఆ భ్రమ నుంచి బయటకు రండి. ప్రిలిమ్స్ పోస్ట్ పోన్ అవుతుంది అనే భ్రమ నుండి బయటకు వచ్చేసి సో ఐదు సంవత్సరాల తర్వాత వచ్చినటువంటి నోటిఫికేషన్ కాస్త శ్రద్ధగా ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేసి సో మీరు రివిజన్ చేయండి ఫ్రెండ్స్. ఇది చాలా చాలా క్రూషియల్ టైం. ఓకే, మళ్ళీ ఇలాంటి టైం రాదు మనకి. ఓకేనా? All the best everyone. So దీనిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. Thank you.
Hey guys, A P group టూకి సంబంధించినటువంటి టాప్ టెన్ మోడల్ పేపర్స్ అయితే అందుబాటులోకి రావడం జరిగింది. So guys, each paper one fifty మార్క్స్లో తెలుగు మీడియంలో అందుబాటులో ఉన్నాయండి. కేవలం వంద రూపాయలకే అందజేయడం జరుగుతుంది. మన యాప్లో అయినా తీసుకోవచ్చు వీటిని. ఓకే, అంతేకాకుండా nine zero three zero three six two eight five three అనేటువంటి నెంబర్కి గూగుల్ పే కానీ ఫోన్పే కానీ చేసి సో సేమ్ ఆ పేమెంట్ స్క్రీన్ షాట్ని వాట్సాప్ నెంబర్కి పంపినట్లయితే అలా కూడా మీకు ఈ యొక్క మోడల్ పేపర్స్ పం పంపడం జరుగుతుంది. సో గైస్, మరి ఈ యొక్క చివరి నిమిషాల్లో మనము గ్రూప్ టూకి ప్రిపేర్ అవుతున్నప్పుడు మోడల్ పేపర్ ప్రాక్టీస్ అనేది చాలా చాలా ముఖ్యము. ఓకే, ఇక్కడ రెండు అవకాశాలు కల్పిస్తున్నాను. యాప్లో తీసుకునేవారు యాప్లో తీసుకోవచ్చు, లేదా ఇక్కడ మీరు డైరెక్ట్ గూగుల్ పే కానీ ఫోన్పే కానీ చేసి కూడా తీసుకోవచ్చు. ఆల్రెడీ కోర్స్ తీసుకున్న వారు నాకు యాప్ నుండి మెసేజ్ పెట్టండి ఫ్రెండ్స్. ఓకే, సో మీకు కూడా చాలా అంటే చాలా డిస్కౌంట్ కూడా ఇవ్వడము జరుగుతుంది. ఓకేనా? All the best.